నమస్తే, మీ పేరు?
నా పేరు మహేష్ అండి.
ఏం చేస్తారు?
ఫ్రూట్స్ బిజినెస్ చేస్తాను.
ఏంటి ఎలా ఉందన్న వ్యాపారం ఎలా ఉంది?
పరం పర్వాలేదు, బాగానే ఉంది.
మరి ప్రభుత్వం వచ్చే సంవత్సరకాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
నిదానంగా వెళ్తున్నారు, ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయ్యారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని పథకాలు అమలు చేస్తున్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు ఒకవైపు డెవలప్ చే డెవలప్మెంట్ చేసుకుంటూ ఒకవైపు సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు.
ఉమ్,
అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి వాటి దగ్గర డెవలప్మెంట్ చేసుకుంటూ వాటి మీద వచ్చే డబ్బులతో ఈ సంక్షేమ పథకాలు ఇవ్వాలి అనే ఆలోచనలో వచ్చే నెక్స్ట్ నెక్స్ట్ రానున్న నాలుగు సంవత్సరాల్లో ఆ విధంగా చేద్దామని ప్లానింగ్తో వెళ్తున్నారు ఇద్దరు.
ఉమ్. అంటే డబ్బులు లేవని మీరు చెప్తున్నారు, అసలు ఎందుకని ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఎందుకనంటే ఖజానా ఖాళీ చేసేసాడు జగన్.
ఆ,
ఇష్టం వచ్చినట్టు. అసలు అసలు జగన్ అనేవాడు అసలు డెవలప్మెంట్ చేసింది ఏముంది?
ఉమ్,
పైసా ఆదాయం లేకుండా డబ్బులన్నీ జనాలకి పంచడానికి పంచ పంచడం మీద దృష్టి పెట్టాడు, డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టలేదు.
ఆ, ఉమ్, ఉమ్,
అందువల్ల ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఈ జనాలకి పంచడానికే సరిపోయింది, రాష్ట్రానికి ఆ అప్పుల పాలు చేసేసాడు అది జగను.
ఉమ్. ఎవరు, జగనా? ఉమ్. మరి ఈ ప్రభుత్వం వచ్చాక ఈ సంవత్సర కాలంలోనే రాష్ట్రం ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది, అప్పులు చేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, నిజంగా అలాంటి సిచ్యువేషన్ జరిగిందంటారు ఈ ప్రభుత్వం వచ్చాక?
అది నిజమే అది.
ఉమ్,
ఎందుకంటే జగన్ చూసి ఎవరు పెట్టుబడి పెట్టడానికి ఎవరు ఈ రాష్ట్రానికి ఎవరు రావట్లా.
ఉమ్,
ఫస్ట్ థింగ్ ఏంటంటే చంద్రబాబు నాయుడుని చూసి ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కానీ పెద్ద పెద్ద సంస్థలు కానీ వచ్చినాయి, వస్తున్నాయి కూడా, ఇంకా తెప్పిస్తున్నారు తెప్పిస్తున్నారు కాబట్టి వాటి ద్వారా ఆదాయం పెంచుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ చంద్రబాబు నాయుడు జగన్ అనేవాడు ఉన్న పరిశ్రమలు ఎక్కడి నుంచి పారిపోయేటట్టు చేశాడు.
ఆ,
దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే అమర్ రాజా బ్యాటరీస్ ఒకటి గుర్తు.
అవును అవును అవును.
గల్లా గల్లా జయదేవ్ అంటే తట్టుకోలేక మహబూబ్ నగర్ పారిపోయాడంటే, తెలంగాణ పారిపోయాడంటే దానికి ఎగ్జాంపుల్ అదే చెప్పుకోవచ్చు.
అదే అదే. ఉమ్, ఉమ్,
అలాంటి యదవ పరిపాలన చేశాడు జగన్.
ఉమ్,
ఒక పరిపాలన అనేది ఒక శాడిస్ట్ పరిపాలన చేశాడు అది.
ఆ. అంటే ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి వచ్చి అసలు అభివృద్ధి ఏమీ చేయలేదంటారా?
అదే రాజశేఖర రెడ్డిని బట్టి రాజశేఖర రెడ్డి కొడుకని ఒక ఛాన్స్ ఇచ్చారు జనం మొత్తం.
ఆ,
కానీ దాన్ని ఏం చేశాడంటే చండాలం చేశాడు. ఒక రావణాసురుడు అధికారంలోకి వస్తే ఎలా ఉంటుంది, రాముడు పోయి రావణాసురుడు సీట్ ఎక్కితే ఎలా ఉంటుందో, ఆ రావణాసురుడు ఆ రాక్షసులు ఎలా ఉంటారో ఆ రాక్షస పరిపాలన చేశాడు జగన్.
ఉమ్, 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 ఉమ్,
రాక్షసులు, ఆ మంత్రులు రాక్షసులే, ఆ ఎమ్మెల్యేలు రాక్షసులే, ఎప్పటికి కూడా రాక్షస పరిపాలన చూపే రాక్షసంగా చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా సరే జనాల్ని పోగు చేసుకోవడం, వాళ్ళ చేత దౌర్జన్యాలు, పోలీసులు పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితికి తీసుకెళ్ళిపోతున్నాడు.
ఉమ్,
అంటే రౌడీయిజం, రాక్షసత్వం అంతే.
ఉమ్,
ఒక రాక్షసుండి ఊరి మీద పడిపోతే ఎలా ఉంటుందో అలా ఉంది జగన్ అనేవాడు వస్తే.
ఉమ్. అంటే గతంలో ఆయన అసలు అధికారం ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ప్రజల్ని దగ్గరికి వచ్చి మాట్లాడతాం కదా, అలా ఏం లేదు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్లో ఉంటూ అసలు ఇలా చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్ అనేవాడు అధికారంలోకి వస్తే జనాల్ని కలవడు, ఫస్ట్ థింగ్.
ఆ, ఉమ్,
జనాల్ని జనాల్ని కలవడు, జనం వచ్చినా సరే పట్టించుకోడు.
ఉమ్, ఉమ్,
అధికారం కోల్పోయాక శవయాత్రలని, పాదయాత్రలని, ఓదార్పు యాత్రలని, ఇలాంటి పులిహార యాత్రలని చేస్తాడు జగన్.
ఉమ్, ఉమ్,
చేసినప్పుడు ఏం చేస్తాడంటే అప్పుడు జనాల్లోకి వెళ్తాడు, మళ్ళీ రావాలి కదా, మళ్ళీ అధికారంలోకి వచ్చేసి కలబొల్లి మాటలు చెప్పి వీళ్ళేమో మేము ఇచ్చిన పథకాలు ఆపేశారు.
ఆ, ఉమ్,
పథకాలు ఏవి ఆగవు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నంతకాలం జగన్ అనేవాడు భూస్థాపితమే.
ఉమ్, ఉమ్. అంటే అన్న అసలు ఆ పథకాలు కూడా మొత్తం గాలికి వదిలేసి వీళ్ళు దోచుకుంటాకే సరిపోతుందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, అసలు ఎంత అంటే పథకాలు అందరూ ప్రజలకు అందరికి అందుతున్నాయి అసలు?
జగన్ అనేవాడు రాడు.
ఎందులో దోచుకున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఏ ఎందులో దోచుకుంది?
హ్మ్.
లిక్కర్లో దోచుకుందా, ఇసుకలో దోచుకుందా, లేకపోతే ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో ఏమన్నా వికలాంగులు లేకుండా వికలాంగులు సృష్టించడంలో దోచుకున్నారా?
హ్మ్. హ్మ్.
దేంట్లో దోచుకున్నారు వీళ్ళు? అందరికీ సరిపడా. ఇప్పుడు లిక్కర్ ఉంది, క్వాలిటీ లిక్కర్ ఇస్తున్నారు, తక్కువ రేటుకి ఇస్తున్నారు, అందులో ఏం దోచుకున్నారా?
హ్మ్.
మీరే దొరికారు లిక్కర్ స్కామ్లో, వాళ్ళు దొరికిపోయారు.
హ్మ్.
లిక్కర్ స్కామ్ అంతా అదొక స్కాము.
అంటే అందులో కూడా ప్రభుత్వ గత ప్రభుత్వంలో మేము లిక్కర్ రేట్లు తగ్గించి ప్రభుత్వ ఖజానాకి డబ్బులు ఇస్తే అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది, దోచుకున్నది మీరే అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఏమండి, ఇప్పుడు మీరు ఒక బొప్పాస్కాయ కొనుక్కోవాలంటే వెళ్ళి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ కొడతారు, డబ్బులు లేకపోతే జేబులో.
అవును. అవును. హ్మ్.
దాన్ని డిజిటల్ పేమెంట్ అంటారు.
ఆ!
కానీ డిజిటల్ పేమెంట్ అనేది జగన్ హయాంలో ఏ ఒక్క వైన్ షాప్లో జరగలేదు.
హ్మ్.
మొత్తం క్యాష్ అమ్మారు, క్యాష్ తీసుకెళ్ళి తాడేపల్లి కొంపలో పెట్టారు.
ఆ!
అదేంటి మొన్న చూశారుగా వీడియోస్ వచ్చినాయిగా, అయ్యి ఎంత కౌంట్ చేసుకుంటున్నాడు, ఎన్ని కోట్లు, ఇది పాతిక, ఇది ముప్పై, ఇది యాభై అని మొత్తం ఎవిడెన్స్ సహా వాళ్ళు బయటికి తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బయటికి తీశారు, వాళ్ళకి టీం ఇచ్చారు కదా ఒక టీము, ఆ మొత్తం టీం మొత్తం ఎవిడెన్స్ సహా ఏదైతే ఏ డిలీటెడ్ ఏ వాట్సాప్ వీడియోస్ ఉన్నాయో అన్నీ రీట్రైవ్ చేశారు.
హ్మ్.
రిట్రైవ్ చేసేసి మొత్తం ప్రజలకు చూపిస్తున్నారు, ఇదిగో దోచుకుంది, ఎక్కడికి వెళ్ళింది.
హ్మ్.
అంతిమంగా ముద్దాయి వచ్చేసి అంతిమంగా లబ్ధిదారుడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి గాడే.
హ్మ్.
ఆడే మొత్తం ఆడే మొత్తం ఇసుకలో అయినా తీసుకెళ్ళి అంతా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడమే, లిక్కర్లో తీసుకెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడమే, అన్నీ వాడే.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళంతా పులిహారగాళ్ళే, వీళ్ళంతా వీళ్ళంతా జస్ట్ డమ్మీగాళ్ళే.
ఆ! హ్మ్.
ఇప్పుడు పేర్ని నానిగాడు అనేవాడు వాడు కుక్క, వాడు వాగుతున్నాడంటే వాగుతాడు అంతే.
హ్మ్.
జనాల్లో ఏం కావాలి, మేము ఉన్నాం అంటే ఏంటంటే మేకపోతు గాంభీర్యం అంటారు తెలుసుగా, అంటే ఏమీ లేకపోయినా సరే అబ్బా నేను ఏదో పొడి చేస్తా పీకేస్తా అంటారు వీళ్ళు, అంతే.
ఆ! హ్మ్.
మరి అలా ఉండాలి, లేకపోతే అందరూ పారిపోతారు, లేకపోతే పార్టీలు అందరూ పారిపోయి ఈ పార్టీలో జాయిన్ అయిపోతారు.
హ్మ్. అంటే ఈ లిక్కర్ స్కామ్లో కానీ ఇసుక స్కామ్లో కానీ జగన్ని అరెస్ట్ చేసే అంత ఉంటుందంటారా?
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేంత ఉంటుందా ఉండదా కంటే వాడిని అరెస్ట్ చేయకుండా అలా వదిలేయడమే మంచిది.
ఎందుకని?
ఆడికి సానుభూతి రాకూడదు అసలు. ఆడొక ఎదవ, ఆడొక ఎదవ అండి.
హ్మ్.
ఆ ఎదవ ఇంకా అసలు సానుభూతి వచ్చి రేపు పొద్దున పైకి తీసుకొచ్చారనుకో మళ్ళీ మళ్ళీ ఇదే పరిపాలన చూపిస్తాడు.
హ్మ్. ఏంటి సార్ అసలు మీరేమో అలా మాట్లాడుతున్నారు, గత ఐదేళ్ల పాలనలో కూడా ఆయన ఏం డెవలప్ చేయలేదా అసలు? ఎందుకంత మీకు జగన్ అంటే అంత కోపం దేనికి?
జగన్ అంటే అంత కోపం అంటే ఏం డెవలప్ చేసాడు, ఏ కంపెనీ తీసుకొచ్చాడు? ఏ ఒక పది మంది ఉద్యోగాలను చూపించమనంటే పది మంది ఉద్యోగస్తులను ఎవరైనా పది మందిని ఉద్యోగ కల్పన చేశాను, ఏ చూపించండి.
హ్మ్.
అమ్మోడి ఇవ్వటమా?
హ్మ్.
ఏ అమ్మోడి లేని రాష్ట్రాలు ఏం బతకట్లేదా? అమ్మోడి అన్ని రాష్ట్రాల్లో అమ్మోడి ఉందా ఎక్కడన్నా? ఎందుకు ఈ బొక్క?
హ్మ్.
జనాలు డబ్బులు తీసుకుని జనాలకి ఇవ్వడమే అమ్మఒడి.
హ్మ్.
నువ్వు పెట్టావు కాబట్టి వీళ్ళు పెట్టాల్సి వచ్చింది, లేదంటే వీళ్ళు పెట్టేవాళ్ళు కాదు.
హ్మ్.
అది ఏ విధంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఒక రూపాయి సంపాదించి అర్ధ రూపాయి ఖర్చు పెడితే అది ఖర్చు అంటారు, కానీ రూపాయికి రూపాయిన్నర ఖర్చు పెట్టేసి నువ్వు అమ్మఒడి ఇచ్చాను లేకపోతే ఇంకో తడి ఇచ్చాను అనుకుంటే అది ఎంత ఎంతవరకు కరెక్ట్? అది ఎంతవరకు అలా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అలా పరిపాలన జరగట్లా. అతను ఇచ్చిన పథకాలను అలా ఉంచి అది ఇస్తూ యువతలు డెవలప్మెంట్ చేస్తూ వెళ్తున్నారు ముందుకి.
డెవలప్మెంట్ అనేది కావాల్సిందే కంపల్సరీగా, ఇండస్ట్రీస్ రావాల్సిందే.
హ్మ్.
ఇండస్ట్రీస్ వచ్చాకే ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు.
హ్మ్.
ఒక ఉద్యోగం కావాలన్నా, ఒక ఫ్యాక్టరీ పెట్టాలన్నా, ఒక ఫ్యాక్టరీ పెడితే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది ఆయన చూసుకుంటున్నారు.
హ్మ్.
ఎడ్యుకేషన్ పరంగా ఈ పిల్లలకి పిల్లలకి మంచి స్టడీస్, మంచి పుస్తకాలు, మంచి బ్యాగులు ఇవ్వడంలో ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు చూసుకుంటున్నారు.
అవును. హ్మ్. అంటే మన రీసెంట్‌గా కూడా లోకేష్ గారు తీసుకున్న అంటే ఆహ్, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అంటే అలా స్కూల్ పిల్లలకి అసలు రాజకీయ రంగు పులమకూడదు, అసలు తీసుకుంటే కఠిన చర్యలు చేపడతామని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అసలు ఎలా చూడొచ్చన్న?
అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏ పథకం ఇచ్చినా వాడు బొమ్మ వేసుకుంటాడండి.
హ్మ్.
ఇప్పుడు నీ ఇంటికి నా బొమ్మే, నా ఇంటికి వాడి బొమ్మే వేసుకునేవాడు ఇంతకుముందు.
హ్మ్.
ఇంతకుముందు నా ఇంటి పట్టా మీద వాడి బొమ్మ ఎందుకు?
హ్మ్.
వాడేమన్నా మా తాత మా ముత్తాత ఆడేమన్నా వాడి బొమ్మ వేసుకుంటానికి కాదుగా.
అవును. హ్మ్.
ఇప్పుడు మా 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 తాతలు మా తండ్రులు సొంత స్వతహాగా కష్టపడి సంపాదించిన ఆస్తి మీద వాడి బొమ్మ వేయటం ఏంటి?
అవును.
అలాగే పిల్లలకి ఏం నేర్పిస్తున్నాడు?
హ్మ్.
పిల్లలకి పిల్లలకి వాడి బొమ్మ వేయించుకొని చూపిస్తాడా?
హ్మ్.
పిల్లల పుస్తకాల మీద పిల్లల పుస్తకాల మీద బెల్ట్ మీద, ఆఖరికి తినే చెక్కీ మీద కూడా వాడి బొమ్మే అంట.
అవును.
ఎందుకు అవసరం అది?
హ్మ్.
ఇప్పుడు ఉన్నాయా ఏమన్నా? ఓన్లీ గవర్నమెంట్ సింబల్ మాత్రమే ఉంది, యాంబ్లమ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్, అలా ఉండాలి సిస్టమ్ అనేది.
అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని నేనున్నాను లడ్డు మీద నాదే స్టిక్, అన్నిటి మీద నేనే, అన్నిటి మీద నేనే.
హ్మ్.
ఆఖరికి ఈవెన్ మినిస్టర్ బొమ్మ కూడా వేయనివాడు వేయనివాడు.
ఆ! అంటే గతంలో వాళ్ళ నాన్న ఫోటో వాళ్ళ నాన్న ఫోటో కూడా ఉండేది.
వాడికి
అది తీసేసి కూడా జగన్ ఫోటో ఒక్క ఫోటోని ఉంచుకున్నారు.
వాడికి ఈగో ఫీలింగ్ అండి.
హ్మ్.
వాడికంటే హైట్గా పర్సన్ ఎవరైనా వెళ్ళాడు అనుకో, వాడిని వెనకాల ఎలా నుంచోమంటాడు.
ఆ!
దానికి ఎగ్జాంపుల్ నంద్యాల ఎంపీ చనిపోయాడు చూసారా, ఆ ఎంపీయే.
హ్మ్.
వాడికంటే హైట్ ఉండకూడదు, పొట్టిగా ఉండాలి, వాడికంటే అందంగా ఉండకూడదు, ఏమి ఉండకూడదు, వాడే ఉండాలి ముందు.
హ్మ్. హ్మ్.
అది నియంత, జస్ట్ లైక్ నియంత.
హ్మ్.
ఎవడో మన ఉత్తర కొరియా వాడు ఉన్నాడు చూసారా, ఆడు.
హ్మ్. అన్న మరి ఏం చె అంటే ఆహ్, ఫైనల్‌గా అసలు ఏ ఏం చెప్తారు ఫైనల్‌గా ఈ ప్రభుత్వం గురించి కానీ?
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి అనే పుల్కాగాడు ఇంకా రాడండి.
హ్మ్.
అది కూడా ఏంటంటే జనాలు గ్రహించాలి.
హ్మ్.
రేపొద్దున జగన్మోహన్ రెడ్డి అనేవాడు వీళ్ళు నాలుగు వేలు పింఛను ఇస్తుంటే రేపొద్దున మీకు ఎనిమిది వేలు పింఛను ఇస్తానని జనాల్ని మభ్యపెట్టి రావడానికి ట్రై చేస్తాడేమో కానీ అప్పుడు ఆ ట్రై చేసేటప్పుడు జనాలు మెలకువతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈడు ఒక ఎదవా, రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశాడు ఈ ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అనుకుంటూ వచ్చి, అది మాత్రం గ్రహిస్తే జనాలు ఇంకా ఆంధ్రప్రదేశ్ బాగుపడిపోయినట్టే.
హ్మ్. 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 హ్మ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ స్థానంలో నిలుపుతారు భారతదేశంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అవుతుంది వీళ్ళిద్దరు ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనుక జగన్మోహన్ రెడ్డి అనేవాడు వస్తే మళ్ళీ సేమ్ రిపీట్, సీన్ రిపీట్ అయిపోద్ది.
అంటే ఒకవేళ రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్‌లో పక్కా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీనే గెలుస్తుంది, మనమే అధికారంలోకి వస్తాము. వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా చర్యలు చేపట్టారో వాళ్ళందరికీ సినిమా చూపిస్తా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అసలు ఆ- ఆ కామెంట్ని ఎలా చూడొచ్చు అంటారు?
Why not one seventy five అన్నాడండి.
హ్మ్.
ఎన్ని ఎన్ని సీట్లు ఇచ్చారు జనాలు?
అవును.
నువ్వు సరిగ్గా పరిపాలన చేసింటే why not one seventy five అంటే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ ఎయిటీ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
పక్క రాష్ట్రంలో కూడా అవి తీసుకొచ్చి ఇక్కడ కలిపి కలిపేసేవాళ్ళు నీకు.
అవును.
పక్క రాష్ట్రంలో వైసీపీ వచ్చేసేది. ఈ పులిహార గాడు ఇటు పులిహార గాడరా అని తెలిపోయింది. తేలిపోయిందా లేదా? తేలిపోయింది కాబట్టి ఐదు తీసేసి పదకొండు పెట్టి అరే కూర్చోరా నాన్న అంటారు. వాళ్ళు ఏమన్నారు, కుప్పం కూడా గెలుస్తామన్నారు. రేపు పొద్దున పులివెందులు గెలవడం కష్టమేమో అని నేను అనుకుంటున్నా.
అంటే ఈ రోజున పులివెందుల్లో కూడా వాళ్ళ తమ్ముడు వైసీపీ పార్టీని వీడి టీడీపీలకు ఈ జనసేన కల వస్తున్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి.
అవునండి, వాళ్ళ తమ్ముడు అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డా, వాళ్ళ బాబాయ్ కొడుకులు అందరూ ఈ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి చాలామంది వస్తారు సార్.
వాళ్ళ బాబాయ్ కొడుకు.
అవినాష్ రెడ్డి కూడా రేపు పొద్దున ఇదే కేసులో బొక్కలో గెలిపోతాడు. ఏది వివేకానంద హత్య కేసులో బొక్కలో గెలిపోతాడు. ఆ బొక్కలో కూడా దాని వెనక బ్యాక్ ఎండ్ కూడా జగనే ఉన్నాడు. ఇక్కడ లిక్కర్ స్కామ్లో కూడా జగనే ఉన్నాడు, ఇసుక స్కామ్లో కూడా జగనే ఉన్నాడు. అన్నిటికీ కీలకమైన సూత్రధారి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి లాస్ట్కి తేలుతాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని జనాలు మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇచ్చారంటే జనాలది తప్పు కాదు, అదే జగన్మోహన్ రెడ్డి తప్పు కాదు, జనాలది తప్పు అవుతుంది. జనాలు అబ్సల్యూట్లీ జనాలది తప్పే. చదువుకున్నవాడు సన్నాసి లెక్క ఆ రోజున, అర్థమైందండి. ఇప్పటికే చూసాం ఆ సన్నాసి పరిపాలన ఎలా ఉందనేది. ఐదు సంవత్సరాలు అవకాశం ఒక్క ఛాన్స్ ఇచ్చి సన్నాసివాడా నువ్వు సన్నాసిరా అని తీసేసి మళ్ళీ మంచి వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకున్నారు జనాలు. ఆ మంచిని కంటిన్యూ చేస్తే ఆంధ్రప్రదేశ్కి ఇంకా మంచి జరుగుద్ది కానీ చెడు అంటూ ఏమీ జరగదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సంక్షేమ పథకాలన్నీ వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నారు. రేపు పొద్దున పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు ఇస్తున్నారు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆడవాళ్ళకి ప నెల సంవత్సరానికి పద్దెనిమిది వేలు స్కీమ్ ఒకటి ఉంది, అది కూడా ఇస్తారు. ఇళ్ల పట్టాలన్నీ జనవరి నుంచి వస్తున్నాయి అమల్లోకి. టిడ్కో ఇల్లు ఏదైతే ఆపాడో జగన్మోహన్ రెడ్డి అవి కూడా రిలీజ్ చేస్తున్నారు. అన్నీ రిలీజ్ అవుతున్నాయి. వీటిని తట్టుకోలేరు వాళ్ళు. తట్టుకోలేక ఈ ఊర్ల మీద పడి అరాచకం సృష్టిస్తున్నారు, అంతకంటే ఏమీ లేదు. ఈ అరాచకం వల్ల జగన్ ఇంకా మైనస్ అవుతాడే కానీ ప్లస్ మాత్రం కాలేడు.